నమస్తే, welcome to B9 News. Nagar Kurnool జిల్లా అమ్రాబాద్ మండల కేంద్రంలో శ్రీ వివేకానంద యూత్ మరియు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో బంగ్లాదేశ్ లో హిందువులపై జరిగిన అరాచకాలను నిరసిస్తూ బంద్కు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అమ్రాబాద్ మండల కేంద్రంలో ఉన్న వ్యాపార సముదాయాలు మరియు విద్యా సంస్థలు సంపూర్ణంగా మద్దతు పలికాయి. అలాగే మండల కేంద్రంలో ఉన్న హిందూ బంధువులు, యువకులు, మహిళలు, అన్ని రాజకీయ పార్టీల వారు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో శ్రీ అమరేశ్వర దేవస్థానం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు చేరుకున్న తర్వాత అక్కడ మానవహారంగా ఏర్పడి నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలుపుతూ బంగ్లాదేశ్ లో జరిగిన హింసలో మృతి చెందిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని మౌనం పాటించారు.
హిందూ సంఘాల ఐక్యతతోటి నిన్న రాత్రికి రాత్రి ఒక్క మాట అనుకొని ఈరోజు అమ్రాబాదులో బంద్ను ప్రకటించడం జరిగింది. ఈ యొక్క అమ్రాబాద్లో నీళ్లు, ఛాయ్, టిఫిను, భోజనాలు ఏమి లేకుండా కిరాణం షాప్తో సహా స్వచ్ఛందంగా బంద్ చేసినటువంటి నా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ బంద్ను ఏర్పాటు చేయడం జరిగింది? ఇంతమంది వివిధ పార్టీల నాయకులు, హిందువులందరూ ఎందుకు ఏకమయ్యారో ఒకసారి ప్రపంచానికి తెలియాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్న ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే 1947లో పాకిస్తాన్లో మారణహోమం జరిగి హిందువులనే చంపబడ్డారు. లక్షలాది మంది హిందువులని పాకిస్తాన్లో ఊచకోత కోయడం జరిగింది. అదే కాశ్మీర్లో 1990లో మన పండితులు, మన హిందువులని ఊచకోత కోయడం జరిగింది. ఇప్పుడు బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల పేరు మీద నా అక్క చెల్లెళ్ళైనటువంటి నా హిందూ సోదరి సోదరిమణులందరినీ కూడా మానభంగాలు చేసి వివిధ రూపాలలో మన హిందువుల పైన దాడులు చేయడం జరుగుతుంది. హిందువులని చంపి ఊరేయడం జరుగుతుంది. హిందువుల మాన ప్రాణాలను దొంగలించడం జరుగుతుంది. ఒకసారి గమనించాల్సిన అవసరం ఈ ప్రపంచానికి కూడా ఉంది. మనమందరం కూడా అందరము శాంతియుతంగా ఉండాలి, శాంతియుతంగా ఉండాలి అంటారు. మనం ఎక్కడ కూడా అశాంతిగా లేము. మనం అందరం కూడా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని మన పూర్వీకులు చెప్పారు. మనం కూడా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని మనము అక్క కాక అన్న తమ్మి అని.